గోవుతో మనకు అసలు ఎంత ఉపయోగం ఉంటుందో, ఆ తల్లి లేనిదే మనకి ఎన్ని ఇబ్బందులు వస్తాయో నేను చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నాను. మరొకసారి మరో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. దయచేసి నా కంటెంట్ మీకు నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నా కంటెంట్ మీరు మిస్ అవుతారని చెప్తున్నాను. అది మీరు మీ జీవితంలో పాటించే ఆరోగ్యమైన జీవనశైలిని పాటించడానికి కుదురుతుందని మరీ మరీ చెప్తున్నానండి. మీ ఎదురుగా ఉన్నాయి చూసారా, నేను ఇంట్లో నా చేతులతో గోశాల నుండి పేడ తీసుకొచ్చి మనం పిడక చేశానండి. చూసారా ఎంత గట్టిగా ఉందో పిడక. అలాగే గోమయం కూడా ఎంతో సుగంధభరితంగా ఉంటుందండి, ఎంతో సుగంధభరితంగా. ఏ జీవరాశి యొక్క మలమూత్రాలైనా సరే దుర్గంధభరితంగా ఉంటాయి, కానీ మన గోమాత, మన తల్లి యొక్క మలమూత్రాలు మాత్రం ఎంతో సుగంధభరితంగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే మనకి సింపుల్గా ఒక చిన్న మాట, గోమయే వసతే లక్ష్మి గోమూత్రే ధన్వంతరి అన్నారండి. అంటే గోమయంలోనేమో లక్ష్మీ తల్లి కొలువై ఉంటుంది, గోమూత్రంలోనేమో విష్ణువు ధన్వంతరి రూపంలో ఆయుర్వేద డాక్టర్ రూపంలో కొలువై ఉంటాడని మనకి ఆల్రెడీ శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే గోమాత అసలు భూమి మీదకి అవతరించిన కారణమే మనకి ఎటువంటి ఆరోగ్యంలో ఎటువంటి తేడా రాకుండా చూసుకోవడానికే, అలాగే ఆరోగ్యమైన పంటలు పండించడానికి వాటి యొక్క పంచగవ్యాలను ఉపయోగించి మనం దైనందిన జీవితంలో ఉపయోగించడం వల్ల మనం ఎప్పుడూ కూడా ఆరోగ్యమైన జీవన శైలి గడపటానికి కుదురుతుంది. కాబట్టి మనతో పాటు భూమి తల్లి ఎలా ఉంటుందో గోమాత కూడా మనతో నిత్యం ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటామండి. సంతోషకరమైన జీవితం, సంతృప్తికరమైన జీవితం జీవించగలుగుతాము. చూసారా పిడకలు? నేను వీటిని అగ్నిహోత్రానికి ఉపయోగిస్తానండి, అగ్నిహోత్రానికి ఉపయోగిస్తాను హోమం. ఓకేనండి. వీటిల్లోనే ఇంకా చిన్న సైజు కూడా చేశాను నేను పిడకలు. చూసారుగా, చూసారుగా ఎంత ఎలా ఉన్నాయో చూసారా? అసలు ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. చూసారా పిడకలు? ఎందు ఇందులో నేనేం కలపలేదు, చిన్న పిడకలు. చూసారా ఎన్ని ఎన్ని చేయొచ్చో చూపిస్తున్నాను. సో ఇవి ఉన్నాయి కదా ఇప్పుడు, ఇవి వీటిని ఏమంటాం? ధూప్ స్టిక్స్ అంటాం. ధూప్ స్టిక్స్, ఓకేనా? ధూప్ స్టిక్స్ ఇవి మనకి దోమలు, మామూలుగా దోమలు కుట్టకుండా కొన్ని మెడిసినల్ హెర్బ్స్ వేసి తయారు చేసుకుంటాం. అలాగే ఇంకొక రెండు ధూప్ స్టిక్స్ చూపిస్తానండి. ఇవేమో దేవుడికి వెలిగిస్తాం అనమాట. దేవుడికి అంటే కొన్ని ఫ్లవర్స్, అంటే కొంచెం స్మెల్ వచ్చే రోజ్ ఫ్లవర్స్, మల్లెపూలు, సన్నజాజులు, చామంతి పూలు ఇవన్నీ కలిపి కొంచెం గుగ్గిలం సాంబ్రాణి ఇవన్నీ వేసి చేస్తాము. మస్కిటోస్కి ఏం చేస్తాం? వేపాకు, ఇట్లా అంటే యాంటీ యాంటీబయాటిక్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని వేసి మనకి రెండు రకాల ధూప్ స్టిక్స్ అనేవి చేస్తామండి. అదిగోండి ఇంకొకటి హోమానికి పిడకలండి. హోమం ఇప్పుడు హోమాలు చేస్తారు కదా గుడి దగ్గర, అప్పుడప్పుడు హోమాలు చేస్తారు కదా, వన్ నాట్ ఎయిట్ పిడకలు వేస్తారు, ఫిఫ్టీ ఫైవ్ వేస్తారు, ట్వంటీ వన్ వేస్తారు. దానికి హోమానికి పిడకలండి. ఇవి కూడా నేను నేను తయారు చేస్తాను. గోశాల నుంచి పేడ తీసుకొచ్చి హోమానికి పిడకలు మనమే తయారు చేసుకుంటామండి. నేను నా చేతులతో నేనే చేస్తాను. చూసారా? ఇంకా సాంబ్రాణి కడ్డీలు ఇదిగోండి చూడండి, ఇంకో రూపంలో చేశాను. ఎట్లాగో ఎలా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయి. చూసారుగా, చూసారా ఎంత బాగున్నాయో. చిన్న సైజ్ అనమాట. ఇట్లా మేము చేయలేనుకున్నా, షేప్ రాలేదు అనుకున్నప్పుడు అట్లా కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇదిగోండి చిన్న సైజు ధూప్ స్టిక్స్, చిన్న సైజు ధూప్ స్టిక్స్ అనమాట. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి చూసారా. ఇవి మీరు పెద్దవి చేయొద్దు, మీ దగ్గర తక్కువ ఉంది పేడ అనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు. చూసారా ఎన్ని రకాలుగా చేయొచ్చో. ఇంకొక రకం చూపిస్తానండి. ఇంకొకటి వచ్చేస్తుంది ప్రమ్మిద. ప్రమ్మిద గోమయంతో ప్రమ్మిదండి. చూసారా ఎంత బాగుందో. ఈ ప్రమ్మిదని ఏం చేస్తాము మనం, దేవుడి దగ్గర వెలిగించి ఆవు నెయ్యి వేసి మనం దీపం వెలిగించవచ్చు. ఆవు నెయ్యి కానీ, విప్ప నూనె కానీ, నువ్వుల నూనె కానీ. ఎందుకు చెప్తున్నాను అంటే మనకి మనం ఎప్పుడూ కూడా దేవుడికి పత్రం, ఫల ఫలం, పుష్పం, తోయం ఈ నాలుగిట్లో ఏదో ఒకటి మనం పెట్టాలి ఆయనకి. అంతేగాని కెమికల్తో తయారు చేసిన ఏ పదార్థం అంటే పళ్ళు కానీ, బెల్లాలు కానీ, నెక్స్ట్ ఇంకేదైనా చేసి కానీ ఆయనకి పెట్టద్దు. ఆయన మనల్ని అడిగింది ఏం పెట్టమన్నాడు అంటే, ధనికుడు నుంచి పేదవాడు వరకు అందరూ పెట్టగలిగేది ఏంటండి? పత్రం, ఫలం, పుష్పం, తోయం. ఈ నాలుగిటిల్లో ఏది పెట్టినా కూడా ఆయన హ్యాపీగా స్వీకరిస్తారు. నా ఉద్దేశం ఏంటంటే ఆర్గానిక్ బెల్లం అంటే ఎటువంటి మందులు తయారు చేయకుండా ఉన్న బెల్లం ఉంటే నాకు అవైలబిలిటీ అది ప్రసాదంగా పెడతాను. లేదు అంటే ఈ ఆవు ప్రమ్మిదిలో నెయ్యి వేసి వెలిగించి దీపం ఒక్కటే స్వామికి సమర్పిస్తాను, ఒక గ్లాసు నీళ్లు పెట్టి. లేదు అంటే ఒకవేళ అవైలబిలిటీ లేదు పిడకెలిగించి ఊరుకుంటాను. అవైలబిలిటీ ఉంటే ధూప్ స్టిక్ కూడా వెలిగిస్తాను. అట్లా ఏదైనా ఆయన ధనికుడి నుంచి పేదవాడి వరకు, పేదవాడు ఏమి మాత్రమే పెట్టగలడండి? ధనికుడిలాగా పంచభక్ష పరమాన్నాలు వడ్డించలేడు కదా స్వామివారికి. నేను చెప్పేది ఏంటి అంటే గనక, మీరు ఎట్లా అయితే మంచి ఫుడ్ తినాలి అనుకుంటున్నారో మనం స్వామివారికి పెట్టేది కూడా, ఆ భగవంతుడికి నివేదించేది కూడా మనం కెమికల్ లేనిది పెట్టాలి. అందులో ఏది మాత్రమే పెట్టాలి అని చెప్పాడు ఆయన భగవద్గీతలో? పత్రం, ఫలం, పుష్పం, తోయం. ఈ నాలుగిటిల్లో ఏది పెట్టినా పర్వాలేదు. ఓకేనా అండి? అందరూ కూడా మీరు కూడా గోవుని ఆదరించండి. గోవుని మన జాతీయ జంతువుగా ప్రకటించడానికి మీరు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉంటానండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి.